మీ కాకినాడ పిల్లని. మరి కామన్ మ్యాన్ గా ఎంట్రీ ఇచ్చి అగ్ని పరీక్షలో తన సత్తా చాటి ఈరోజు బిగ్ బాస్ సీజన్ నైన్ లో one of the strong contestant గా కొనసాగుతున్న డెమోన్ పవన్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. సో వాళ్ళ ఇల్లు ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఏంటి, ఇప్పుడు మనం చిన్నగా హోమ్ టూర్ అయితే చేసేద్దాం. ఆలస్యం చేయకుండా నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. మరి ఫైనల్ గా ఈ రోజు డెమోన్ పవన్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాం కాబట్టి ఆలస్యం చేయకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో అయితే మాట్లాడదాం. సో వీళ్ళందరూ కూడా డెమోన్ పవన్ వాళ్ళ రిలేటివ్స్, అలాగే వాళ్ళ బ్రదర్, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఈమె వచ్చి సో మా మేనత్త, సో అంటే మా డాడీ వాళ్ళ చెల్లెలు.
హాయ్ చెప్పండి.
సో ఇది వచ్చి మా మమ్మీ వాళ్ళ తమ్ముడు వైఫ్, సో మేనత్త, ఈమె కూడా మేనత్త.
ఓకే, పవన్ మేనత్. హాయ్.
సో ఇద్దరు మేనత్త.
హాయ్.
సో తను వచ్చి ఇంకొక మేనత్త, మా డాడీ వాళ్ళ ఇంకొక చెల్లెలు కూతురు అనమాట. సో వదిన అవుతారు.
ఓకే, వదిన గారు హాయ్ చెప్పండి.
సో పవన్ కి వదిన. అండ్ తిను వచ్చి మా బావ, అంటే మమ్మీ వాళ్ళ బ్రదర్ కొడుకు, బావ అవుతాడు పవన్.
ఓకే,
అండ్ తిను మా ఫ్యామిలీ ఫ్రెండ్, రిలేటివ్.
మీరు?
సో నేను పవన్ వాళ్ళ బ్రదర్ని, so elder brother.
Okay, Demon Pawan వాళ్ళ ఓన్ బ్రదర్ ఈయన.
So Vinay own brother.
మొత్తం బాధ్యతలన్నీ తీసుకున్న బ్రదర్ ఈయన. ఓకే, మరి ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే హోమ్ టూర్ అయితే చేసేద్దాం. Pawan tenth class, tenth class అంటేనే బాగుంటది.
ఇంకేమండి.
ఈ ఫోటో.
సో ఇది బీటెక్ టైంలో. సో వేరే
సో ఇప్పుడు మనం చూడబోయేది డెమోన్ పవన్ వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని అయితే చూసేద్దాం. ఆలస్యం చేయకుండా రండి, మిమ్మల్ని ఇంట్రడ్యూస్ అయితే చేసేస్తాను. హాయ్ మా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, మరి ఒకసారి కెమెరాకి హాయ్ చెప్పండి.
హాయ్.
సార్ మీరు కూడా హాయ్ చెప్పాలి, మీ అబ్బాయి చూస్తారు. మేము నాగార్జున గారితో మాట్లాడి లోపల ఇస్తాం. ఇవన్నీ ఎవరికి? పవన్కి వచ్చాయి.
పవన్
నాకు తెలియకుండా ఎప్పుడు వచ్చాయి? ఓకే, ఎప్పుడెప్పుడు వచ్చాయి అనేవి కూడా ఇక్కడ ఉన్నాయి.
కళ్యాణ్ చూసుకో.
Okay, Vishnu institute of technology BTech లో గేమ్స్ ఇది.
BTech
ఓ, ప్రతి దాంట్లో చాలా యాక్టివ్ గా ఉంటారు అనుకుంటా.
క్రికెట్.
అవును.
చూడండి, క్రికెట్. ఈ జీన్స్ అన్ని ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు చూస్తే ఇంత సైలెంట్ గా ఉన్నారు సార్. ఈ క్వాలిటీస్ కూడా తనలో ఉన్నాయి. క్రికెట్, చెస్, ఇలా ప్రతి గేమ్ కూడా ఇవన్నీ అవార్డ్స్, సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి.
చెస్ సర్టిఫికెట్ సర్టిఫికెట్.
అలాగే ఇక్కడ చూడండి మెడల్స్ కూడా.
మెడల్స్ అన్ని
Rotary club, Pragathi college.
Intermediate.
అవును, పవన్ కి ఏదో ఒక ముద్దు పేరు ఉందండి, ఏంటి?
చింటూ అంటాం.
చింటూవా? ఏంటి చింటూ ఎవరు పెట్టారు?
మేమేంటి సరదాగా
ఓహో, ఎందుకు ఆ పేరు పెట్టాలనిపించింది మీకు? మీరు పెట్టారా లేకపోతే ఎవరు పెట్టారు? ఫాదరా?
వాళ్ళ అత్త వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ కూడా సరదాగా పిలిచేవారండి చింటూ చింటూ అని.
చింటూ చింటూ అనా? ఓహో, ఇప్పుడు ఎలా ఉన్నాడు ఇదిగో, ఎంత క్యూట్ ఉన్నాడు అసలు.
తొమ్మిదో నెల అప్పుడండి.
నైన్ మంత్స్ అండి అప్పుడు పవన్ కి, ఇప్పుడు ట్వంటీ త్రీ. సార్కి తొమ్మిది నెలలు బాగా కలిసి వచ్చిందండి ఫొటోస్ కోసం.
ఇది పవన్, పవన్ బ్రదర్. సార్ మీ పేరు?
వినయ్.
వినయ్ కుమార్.
ఓకే. మీ అబ్బాయి bigg boss హౌస్ లో చూస్తున్నారు, లైవ్ లో చూస్తున్నారా? పాపం ఫుడ్ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఏమనిపిస్తుంది మీకు?
కొంచెం కష్టం అని
కొంచెం కష్టం అనిపిస్తుంది. మిమ్మల్ని హైదరాబాద్ నుంచి రాగానే ఫుడ్ చేయమంటాడు కదా, ఏ ఫుడ్ ఎక్కువ ఇష్టంగా తింటాడు?
అన్నీ తింటాడండి
అన్ని ఫుడ్ ఏంటి?
మా అబ్బాయి, అన్నీ తింటాడండి. బెండకాయ వేపుడని, పప్పుచారు అని ఇవన్నీ చేస్తాడు.
నాన్ వెజ్ తిన్నా?
నాన్ వెజ్ తింటాడు, చికెన్
ఓకే, చికెన్ తింటాడు. బిగ్ బాస్ హౌస్ లో చికెన్ కాదు కదా. ఓకే, అప్పుడేమో తాజ్ మహల్ పట్టుకున్నాడు, ఇప్పుడు bigg boss పట్టుకున్నాడు.
హ్యాపీగా ఉంది.
అనుకున్నారా మీ అబ్బాయి హౌస్ లోకి వెళ్తారని?
వెళ్తారు అనుకున్నాం.
అనుకున్నారా? ఓకే, చిన్నప్పుడు పవన్ ఎలా ఉండేవాడు? అల్లరి చేసేవాడా?
చిన్నప్పుడు బాగా ఆటలు బాగా ఆడేవాడండి. స్పోర్ట్స్ అని అన్ని, చెస్ అని అన్నిటిలోనూ ఆటలు బాగా ఆడేవాడు.
స్పోర్ట్స్ అన్ని. ఓకే ఓకే, మీరు చూస్తే చాలా సాంప్రదాయంగా ఉన్నారు, పవన్ చూస్తే హీరోలా ఉన్నాడు. అసలు కనెక్ట్ అవ్వట్లేదు. ఎలా అసలు పవన్ కి ఈ ఇండస్ట్రీకి వెళ్ళాలని ఎలా అనిపించింది మీకు చెప్తారా?
ఆయనకి అదే ఇంట్రెస్ట్ మీద ఉందండి.
ఆ
ఆ ఇంట్రెస్ట్ మేము కాదనలేదు, ఇంకా ఓకే అన్నాం.
ఓకే, సో పవన్ ఫస్ట్ ఎవరికి చెప్పాడు ఇండస్ట్రీకి వెళ్తానని చెప్పి?
మా ఇద్దరికి చెప్పాడు,
మీ ఇద్దరికి చెప్పారు, సార్కి కూడా. మరి మీరు ఓకే అనేసారా?
ఓకే అన్నాం. ఆయన ఇష్టమే మాకు ఇంకా అన్నాం.
అన్నారా? ఓకే అమ్మ, మరి పవన్ కాబోయే అమ్మాయి ఎలా ఉండాలి? నవ్వుతున్నారేంటి? పెళ్లి చేసే ఉద్దేశం లేదా?
ఏం లేదండి, ఆయన ఇష్టం, ఇష్టం చేస్తాం.
ఆ సార్ చెప్పండి. అబ్బాయి ఇష్టం, ఎవరిని ఇష్టపడితే వాళ్ళ? ఓకే, చూసుకోండి, అమ్మాయిలు చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో కామెంట్స్ పెడుతున్నారు కదా, ఎవరికి నచ్చితే వాళ్ళకంట, ఈవిడ ఇష్టం ఆయన ఇష్టం ఏం లేదంట. పవన్ ఎప్పుడైనా చిన్నప్పుడు ఏమన్నా ఇబ్బందులు పడ్డాడా?
అయినా కూడా అయినా కొనకపోతే బాగా చేసేవాడు.
ఓకే, అడిగిన అన్న కొనకపోతే పేచీ పెట్టేవాడు.
చేసేవాడు, బాధపడేవాడు.
ఓకే, ఫీల్ అప్పుడు ఎవరు కొనిపెట్టేవారు?
తర్వాత హ్యాపీ ఉండేది.
మీరా బ్రదరా?
అంటే అప్పుడు ఇంకా ఇంకా చిన్నప్పుడు చదువు అయిపోయినప్పుడు ఆయన సహాయం చూసుకుంటున్నారు.
చిన్నప్పుడు.
చిన్నప్పుడు
ఓకే సార్, ఇప్పుడు మీ అబ్బాయి చాలా మంది ఉండగా వాళ్ళందరిలో కామన్ మ్యాన్ గా ఎంట్రీ ఇచ్చి ఈ రోజు Bigg Boss season nine one of the strong contestant గా కొనసాగుతున్నాడు. అసలు మీకు ఎలా అనిపిస్తుంది మీ అబ్బాయిని చూసి?
చాలా హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీగా.
అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా కృష్ణ నాగేశ్వర అభిమాని. చిన్నప్పటి ఆ కోసం వెళ్తాను. ఆ పాత్ర చూసి నాకు ఇప్పుడు వేద్దాం అనిపించింది, కానీ అవకాశం రావాలి.
ఓకే, రాలేదు.
తర్వాత తర్వాత చదువుకున్న తర్వాత వేద్దాం అన్నారు. ఉద్యోగం అంటూ చేయను అన్నారు. సరే, నా కోరిక చూసుకుంటున్నారు.
ఓకే, అబ్బాయి ఉద్యోగం చేయనన్నప్పుడు మీరేం ఫీల్ అవ్వాలా? ఓకే
అంటే నాకు ఇంట్రెస్ట్ అన్నారు. కానీ నేను అనుకున్నది వాడు నెరవేర్చుకుంటున్నాడు అని హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఓకే, ఇలాంటి నాన్నగారు ప్రతి ఒక్కరికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అమ్మా, సో మరి మీ అబ్బాయికి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు వరకు ప్రతి ఒక్కరు కూడా మా పవన్కి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ఇంకా ముందుకి వెళ్తారని ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి హౌస్ నుంచి కప్పు తీసుకొని వచ్చిన తర్వాత ఏం చేసి పెడతారు?
ఏం కావాలంటే అవే చేసి పెడతారు.
ఏది కావాలండి అప్పుడు మమ్మల్ని పిలుస్తారు, పిలవైనా సరే వచ్చి తీసుకుంటాం.
అలాగే.
ఓకే, మరి చూసారు కదా, అమ్మ చాలా చక్కగా మాట్లాడారు. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అయినా సరే ఎక్కడా భయపడలేదు. వాళ్ళ అబ్బాయికి సపోర్ట్ చేయమని అంటున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మీరు డెమోన్ పవన్ కి సపోర్ట్ చేయండి. చూసారు కదా, పవన్ అయ్యి చాలా బాగా రిచ్ అని, అంతేకాకుండా చాలా బాగా పైసలు ఉన్నాయని ఇవి అవి వినిపిస్తున్నాయి. వీళ్ళు చాలా సాధారణంగా ఉన్నారు. సో ఎక్కడా కూడా ఎలాంటి ఆడంబరం లేకుండా చాలా సాదా సీదా లైఫ్ ను గడుపుతున్నారు. ఇంకా వాళ్ళ ఫాదర్ గారు, వాళ్ళ మదర్ గారు. సో చూసారు కదా వాళ్ళ హౌస్ ఎలా ఉన్నదో కూడా చూసేయండి. సో ప్రతి ఒక్కరు కూడా మీరు డెమోన్ పవన్ కి సపోర్ట్ చేయండి, అలాగే ఓట్ చేయండి. విన్నర్ అయ్యేంత వరకు కూడా మీరు మీ పని మీరు చేయాలి. ఓకేనమ్మా? ఓకే, ఇప్పటి వరకు మీ బ్రదర్ కి లవ్ స్టోరీ ఏమన్నా ఉందా?
అలాంటిది ఏం లేదు.
నిజం చెప్పాలి సార్.
లేదు అంటే నాకు తెలిసినంతవరకు మేము వాళ్ళు బీటెక్ ఫ్రెండ్స్
అంటే మీకు చెప్పి లవ్ చేస్తారా ఏంటని అడుగుతున్నారు కింద.
వాళ్ళే, బట్ చేసిన అట్లీస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానే తెలుస్తుంది కదా మాకు. అంటే ఇప్పుడు బీటెక్ చేసి వీడు ఎంబీఏ చేసాడు. So over the years at least ఏదో ఒక ఫ్రెండ్ ద్వారా, ఇప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ స్కూలింగ్ నుంచి చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే
ఎవరో ఒకరి ద్వారా నాకు తెలుస్తుంది కదా, అన్న ఇలాగా పవన్ ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు, అట్లీస్ట్ ఎవరో ఒకరు చెప్తారు కదా. సో ఇప్పటివరకు అయితే అలా ఏం లేదు.
ఓకే, సో మరి ఫైనల్ గా పవన్ కి సపోర్ట్ చేస్తున్న ఆడియన్స్ కి ఏం చెప్తారు మీరు?
సో అందరికీ నమస్కారం అండి. సో ఇప్పటి వరకు మా తమ్ముడు డివాన్ పవన్ కి సపోర్ట్ చేసి ఓట్లు వేసి హౌస్ లోకి పంపించిన అందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఇకపై కూడా నా తమ్ముడికి సో మీ ఆదరాభిమానాలు సపోర్ట్ చూపిస్తారని కోరుకుంటూ మీ వినయ్.
సో చూసారు కదా, మరి ఫైనల్ గా ఈ రోజు పవన్ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో అందరితో కూడా చిన్న చిట్ చాట్ చేసాం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరి డెమోన్ పవన్ కి మీరు అందరూ సపోర్ట్ చేసి ఓట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ కాకినాడ. బాయ్.